ఈరోజు మనము రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టే ఎందుకు పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి దాని మీద ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. రియల్ ఎస్టేట్ అని ఎందుకంటాము? రియల్ సంపద మీద, నిజమైన సంపద మీద పెట్టుబడి పెట్టేదాన్ని రియల్ ఎస్టేట్ అంటాము. మనకు పెట్టుబడి పెట్టడానికి ఎన్నో రకాలు ఉంటాయి, కానీ భూమి మీద పెట్టే పెట్టుబడి అది తరగని ఆస్తి. మనకు ముందు తరాలు పోతూ ఉంటే దాని యొక్క సంపద వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఈరోజు ఎందుకంటే జనాభా అనేది పెరుగుతూ ఉంటుంది, కానీ భూమి అనేది పెరగదు. అందువల్ల భూమి మీద పెట్టే ప్రతి రూపాయి మనకు ఫ్యూచర్లో మనకు, మన పిల్లలకి, ఎవరికైనా సరే చాలా వరకు అది ఉపయోగపడుతుంది. అందుకనే మనం పెట్టే ప్రతి రూపాయి అది కూడా మంచి సంస్థ చూసి మనం పెట్టుబడి పెడితే మన డబ్బుకి తిరుగుండదు. మన ముందు భవిష్యత్తు మన పిల్లలకి కావలసినంత సంపదను మనం సమకూర్చవచ్చు. అందుకనే రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టాలి. అది కూడా డెవలప్ అవుతున్న డెవలప్ అయిన సిటీలో కంటే, డెవలప్ అయిన ఏరియాలో కంటే మనకు సరౌండింగ్ ఉన్న ఏరియాలో పెట్టుబడి పెట్టడం వల్ల, ముందు పెట్టుబడి పెట్టడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి. అది కొన్ని సంవత్సరాల తర్వాత అది ఎక్స్టెండ్ అయిపోయి దాని వాల్యూ పెరిగిపోతుంది. అప్పుడు పెట్టిన సంపదకి పది రెట్లు సంపద మనకు పెరిగిపోతుంది. అందుకనే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ పెట్టుబడి పెట్టండి, భూమి మీద పెట్టండి. భూమిని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు ఇంతవరకు ఎవడూ చెడిపోడు. భూమి మీద పెట్టే ప్రతి రూపాయి అది నీకు నీ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. మనకి ఎందుకంటే పెట్టుబడులు చాలా రకాలు ఉంటాయి. కొంతమంది స్టాక్ మార్కెట్లో పెట్టారు, కొంతమంది సెన్సెక్స్, చాలామంది బెట్టింగ్ యాప్లలో పెడుతుంటారు. ఇవన్నీ ఏమిటంటే ఇవన్నీ అప్పటికప్పుడు వచ్చు, ఒకసారి నీకు వచ్చినట్టు అనిపిస్తాయి, బట్ కాకపోతే లాస్ట్కి ఏమి కాదు. దాంట్లో పెట్టుబడి పెట్టి చాలామంది ఇబ్బంది పడి ఆత్మహత్య చేసుకున్న చాలామంది ఉన్నారు. అదే భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఈరోజు కోటీశ్వరులు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు మన సీనియర్ నటుడు శోభన్ బాబే కానీ, ఆ రోజు ఆయన సంపాదించిన సంపాదన మొత్తాన్ని ఆయన ఒక రిటైర్మెంట్ టైంలో సినిమాలు చేయకుండా, ఎవరి మీద ఆధారపడకుండా ఆయన భూమి మీద పెట్టుబడి పెట్టాడు. ఆ పెట్టుబడి ఈరోజు కొన్ని వేల కోట్ల ఆస్తి సంపద అధిపతి అయ్యిండు. అలాగే మన మురళీమోహన్ గారు, అతను కూడా అంతే. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అందుకనే మీకున్న దాంట్లో, మీకున్న సంపదలో కొంచెం పెట్టుబడి అనేది భూమి మీద పెట్టండి. అది దానివల్ల చాలా ముందు తరాలకు మనం మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాము.